తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో పార్టీ పదవులు చేపట్టి కష్టపడి తెలుగుదేశం పార్టీని గెలిపించిన వారికే ప్రస్తుతం పదవులు ఇవ్వడం జరిగిందని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. kavali నియోజకవర్గంలోని kavali రూరల్ మండలం బోగోలు, దగదర్తి, అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ కమిటీల చేత ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పరిశీలకులు సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. గతంలో పార్టీ కోసం కష్టపడ్డ వారికే తొంభై ఎనిమిది శాతం పదవులు ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. ఎవరైనా పదవులు రాకపోతే తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారాలను నమ్మవద్దని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. తమ పార్టీలోని నాయకులంతా కలిసికట్టుగా ఉన్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో kavali నియోజకవర్గంలోని నాలుగు మండలాల నేతలు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు రాసే దాంట్లో మర్చిపోయినా దయించి మీ అందరినీ కూడా కోరుకునేది, శ్రీనివాసరెడ్డి కూడా చెప్పేది, క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి కూడా చెప్పేది, ఇంకా యాక్టివ్గా ఉండి ఎవరికైనా పదవులు రాకపోతే మీకు పదవులు కావాలని కోరిక ఉంటే దయించి మన పార్టీ ఆఫీసులో కిరణ్ దగ్గర ఒక అర్జీ రూపంలో లెటర్ ఇవ్వండి. నేను గతంలో ఈ పదవిలో ఉన్నాను, నాకు ఇప్పుడు ఏ పదవి ఇవ్వలేదని, కానీ నేను గతంలో ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను, నాకు పదవి సముచితమైన స్థానాన్ని గౌరవాన్ని ఇవ్వండి అని మీరు ఒక లెటర్ ఇస్తే నేను వారం పది రోజుల లోపల ఉన్నాను. ఈ నాయకత్వంలో మండలంలో అందరూ కూడా సమిష్టిగా రాజకీయం నడుస్తూ ఉంది. ఇప్పుడు డెవలప్మెంట్ సైడ్ కూడా నేను కూడా అడుగులు వేస్తూ ఉన్నాను. ఇప్పటికే ర్యాంపుకు సంబంధించి డ్రైనేజీ మరమ్మతులు చేయాలి. జీవితకాలంలో కూడా మీ అల్లూరు ప్రాంతం అంతా కూడా, పైడేరు ప్రాంతం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఫ్లడ్ రాకుండా ఉండాలనే ఉద్దేశం దాదాపు అరవై కోట్ల రూపాయల నిధులు వెచ్చించమని ప్రభుత్వాన్ని నివేదికలు పంపుతున్నా, మళ్ళా లెటర్లు వచ్చినాయి, మళ్ళా ఇప్పుడు పంపించడం కూడా జరుగుతుంది. ఈ రోజు నేను జరిగిన తుఫానికి మొత్తం కూడా అన్ని కాలువలు మరమ్మతులు చేయాలని దాదాపు ఐదు కోట్ల రూపాయలు కలెక్టర్ నిధుల కోసం కూడా పెట్టున్నాను. ఈస్ట్ గోగులపల్లిలో దాదాపు గతంలో ఇచ్చిన సిమెంట్ రోడ్లు కాకుండా మళ్ళీ ఈ రోజు నేను నలభై ఐదు లక్షల సిమెంట్ రోడ్లు ఇచ్చున్నాను. మొన్న వెస్ట్ గోగులపల్లి సందర్శించినప్పుడు ఆ వెస్ట్ గోగులపల్లి పరవడ కాలనీలో డ్రైనేజీ వ్యవస్థలో తగాదాలు వస్తున్నాయంటే దానికోసం ముప్పై లక్షల రూపాయలు ఈరోజు మంజూరు చేయించా. టెండర్కి వచ్చింది, తొందరలోనే ఆ వర్క్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా ఊర్లో మళ్ళీ ఇరవై ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతుంది. ఈరోజు బేరంగూడలో ముప్పై ఆరు లక్షల రూపాయలతో ఈరోజు నిధులు మంజూరయ్యాయి. అంటే దాదాపు ప్రతి గ్రామంలో కూడా వర్కులు జరుగుతున్నాయి.
అన్ని విధాలా నష్టపోతున్నటువంటి గ్రామాలు ఏదైనా ఉంటే సింగపేట, అల్లూరు, మోపూరు. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం దాన్ని నగర పంచాయతీ చేస్తే ఈ రోజు ఎన్ఆర్జీఎస్ పని లేదు. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైన వాళ్ళందరూ కూలి పనులకు పోయి హ్యాపీగా సాయం మధ్యాహ్నం కల్లా మూడు వందలు తెచ్చుకునే వాళ్ళకి ఉపాధి లేకుండా కోల్పోయింది. దానికోసం మోపూరు నిరంజన్ రెడ్డితో మాట్లాడి కోర్టుల నుంచి కేసు విత్డ్రా చేపించి ప్రభుత్వానికి నివేదికలు పంపి ఈ రోజు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టించి ఇప్పుడు నగర పంచాయతీని రద్దు చేసి మళ్ళా పంచాయతీగా మార్చేటట్టుగా సింగపేట, అల్లూరు, మోపూరు మూడు కూడా సపరేట్ పంచాయతీలుగా ఉండేటట్టు చేద్దామని అంతా రెడీ చేసిన తరుణంలో ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు కానీ జరిగితే ఎలక్షన్లు పెట్టాల్సి వస్తుంది. ఇక రెండు నెలల్లో ఎలక్షన్స్ రెండు మూడు నెలల్లో ఉంది, అప్పుడు కలిపి ఒకేసారి పెడదామన్నందువల్ల ఈరోజు అది కూడా ఆగింది. రేపటి జరిగే పంచాయతీ ఎన్నికల నాటికి అల్లూరు కానీ, మోపూరు కానీ, సింగపేట కానీ సపరేట్ పంచాయతీలు కాబోతున్నాయి. తప్పకుండా ఆ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్డు, గతంలోనే ఆ ప్రాంతాల్లో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కి ఏడు కోట్ల రూపాయలు, ఆరు కోట్లు, తొమ్మిది కోట్ల రూపాయలు ఆల్రెడీ అల్లూరికి శాంక్షన్ అయింది మంచినీటి కోసం. ఎప్పుడైతే నగర పంచాయతీ అయ్యిందో అది ఆగిపోయింది. మళ్ళా ఇప్పుడు నగర పంచాయతీ కాస్త పంచాయతీగా మారుతో ఆ తొమ్మిది కోట్ల రూపాయలతో అల్లూరులో ఉన్న ప్రాంతాలన్నింటినీ నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎప్పుడో కనుమరుగైపోయినటువంటి వాటర్ స్కీమ్ ఇటీవల దాదాపు నలభై లక్షలు ఇంకా బిల్లు కూడా వచ్చినట్టు కాంట్రాక్టర్కి దాన్ని కూడా వెచ్చించడం కూడా జరిగింది. ఇంకా చేయడానికి వస్తున్నారు. అల్లూరు నగర పంచాయతీ పేరుకి కానీ ఊరు పన్నులు కట్టే పరిస్థితులు, జీతాలు ఇచ్చే పరిస్థితులు, చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి ఈరోజు నిజంగా అక్కడ ఉంది. ఆ పరిస్థితి నుంచి రావాలంటే దాన్ని నగర పంచాయతీ రద్దు చేసి పంచాయతీగా మార్చుకున్నాం. ఈ రోజున గుడిని హిందూపూరు రోడ్డుని ఈ రోజు మళ్ళీ తారు రోడ్డు బాగా లేకపోతే ఈ రోజు మూడు కోట్ల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేయించారు. సింగపేట నుంచి కేకే గుడిని కూడా ఈ రోజు సిమెంట్ తారు రోడ్డు శాంక్షన్ చేయించారు. ఈ రోజు అన్ని గ్రామాలను అనుసంధానం చేసుకుంటూ అన్ని కూడా చూస్తున్నాం. ఇంకా కూడా నేను ఒక ముందుకేసి రాజుపాలెం దగ్గర నుంచి, టపాతోపు దగ్గర నుంచి, రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు ఊళ్ళో కాకుండా అల్లూరు పైపక్కన బైపాస్ లో కలుపుకుంటూ మన జుబల్దిని రోడ్డు కలుపుకుంటూ జుబల్దిని దగ్గర నుంచి రామాయపట్నం పోర్టు దాకా తుమ్మల అన్నగారిపాలెం, తుమ్మలపేట, పెద్దపట్లపాలెం మీదుగా చేవూరు దగ్గర మన రామాయపట్నం కలుపుతూ మన చేవూరు దగ్గర హైవేలో కలిసేటట్టుగా ఈ కావలి దగ్గర ఉన్న నేషనల్ హైవే లాగా అది కూడా ఒక నేషనల్ హైవే చేయమని చెప్పి ఈరోజు నేను నేను ప్రభుత్వానికి నివేదికలు పంపున్నాను, ఢిల్లీకి పంపున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో నేను పిఎంఆర్ని కలిసి పిఎంఆర్ గారు ఇంట్లో కూడా ఆ లెటర్ కూడా ఇచ్చి మీరు కూడా రిక్వెస్ట్ చేసి మీరు ఢిల్లీలో ఆ మంత్రితో కలవండి. మన అల్లూరు ప్రాంతం ఎప్పుడైతే టపాతోపు దగ్గర నుంచి ఆ రోడ్డు అంతా కూడా ఇక్కడ నాలుగు లైన్ రోడ్డు అవుతారు, ఆ బైపాస్ అల్లూరు ఊర్లో కూడా బైపాస్ అవుతారు. అల్లూరులో ఉండే ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది. అన్ని విధాల మనకి అన్ని విధాల అవకాశాలు ఉంటుంది. మనకి టౌన్ కాస్త ఇంకా పెరగద్ది. ఎప్పుడైతే రోడ్లు ఎప్పుడైతే పెరగతాయో ఆటోమేటిక్గా ఇండస్ట్రీలు వస్తాయి, మన బిడ్డల జీవితంలో ఉద్యోగాలు వస్తాయి. దాన్ని కూడా చేద్దామని చెప్పి చెప్పి కలిసిపోతే లాస్ట్ నేనే ఒక స్థలాన్ని తీసుకొని ఈరోజు కార్యాలయం కడుతున్నా. తెలుగుదేశం కార్యాలయం ఇది ఆధ్వర్యంలోనే అది నడుస్తుంది. ఇక్కడ దయించి దయించి మేము అందరం బాగున్నాం, మీరు అందరూ కూడా బాగుండి. ఇక్కడ రాజకీయాలు ఏం లేవు, ఏమి అపోహలు పడదు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. దయించి ఒకే నాయకత్వం, నేను రవిచంద్ర నాయకత్వంలో అల్లూరు నడుస్తుంది. ఏ ఒక్కటి కూడా జరగవని కూడా మనం మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. వైసీపీ వాళ్ళు మనలో చేరి దొంగ మాటలు చెప్తారు, మీరు దయించి నమ్మద్దు. ఇక్కడ గిరి ఆ నాయకత్వంలో అల్లూరు రాజకీయం నడుస్తుంది, నడిపిస్తారు కూడా. కాబట్టి అక్కడ చూస్తే నేను కూడా నెలలో రెండు సార్లు కూడా వచ్చి ఉదయం సాయంత్రం ఉండటానికి, ఏదైనా మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకోవడానికి ఉండటానికి నేను మా అత్తగారి ఇంటికాడి నుంచి నడపగలను. సపరేట్గా నడపాలంటే నా అత్త ఇంటికాడి నుంచి నేను నడపగలను. కానీ అది అందరి కార్యాలయంగా ఉండాలి కాబట్టి ఈరోజు ఆడ కార్యాలయంగా పెట్టడం జరిగిందే తప్ప దయించి దానికి అపోహలు చెప్పిన చెప్పుడు మాట వినద్దు. అది తెలుగుదేశం కార్యాలయం, అల్లూరు మండల కార్యాలయం గిరి ఆధ్వర్యంలోనే నడుస్తుంది అనే విషయాన్ని మీలో ఉండే అనుమానాలను కూడా నేను నివృత్తి చేస్తాను. దయించి ఏమీ మీరు నమ్మొద్దు, అంతా ఒకటే, మేమంతా కూడా ఒకటే. చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరు ఎవరి పాత్రలో మేము పోషించేటువంటి క్రమంలో ఇటువంటి జరుగుతుంటే దయించి మీ మీరు అపార్థం చేసుకోవద్దని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజు శ్రీనివాసరెడ్డి బాధ్యతలు మళ్ళా తీసుకుంటున్నందుకు వారిని అభినందిస్తున్నా. అందరికీ కూడా మళ్ళా పేరు పేరున అభినందిస్తున్నా. రేపటి పంచాయతీ ఎన్నికల్లో మనం అందరం గెలవాలి. అదే మనం నిజంగా మనం గెలిచి తెలుగుదేశం పార్టీకి అల్లూరు మండలంలో మంచు కోటలాగా ఉందనే విధంగా అల్లూరు మండలంలో ఉన్న పంచాయతీలన్నీ గెలుచుకునే దానికి మనందరూ కూడా కృషి చేయాలి. ఆ రోజులో ఉన్నటువంటి రాజకీయ సమీకరణలు, ఆ రోజు ఉన్నటువంటి కుల సమీకరణలు, రిజర్వేషన్ల ప్రకారం ఎవరిని పంచాయతీ సర్పంచ్లుగా, ఎవరిని ఎంపీటీసీలుగా పెట్టాలో అప్పుడు నిర్ణయించుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా కలిసి ఉండండి అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి, రేపు పంతొమ్మిదవ తేదీ సాయంత్రం మా ఇంట్లో ఇదే టైంలో ఇక్కడ కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అయ్యప్పలందరికీ కూడా నేను ఇక్కడ పడిపూజ కార్యక్రమాన్ని పెట్టాను. ఇది మన తెలుగుదేశం ఆఫీసులో పెట్టే కార్యక్రమం కాబట్టి మన కుటుంబ సభ్యులందరూ కూడా దీన్ని ఆహ్వానంగా భావించి ఆ రోజు మన కార్యాలయానికి వచ్చి ఇక్కడ కార్యాలయంలో జరిగే ఆ పడిపూజ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాల్పంచుకొని ప్రసాదం తీసుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం పలుకుతున్నా. ఇకపోతే ఈ రోజున మీ గ్రామీణ వ్యవస్థలో మనకి కాలనీలు మంజూరు అవుతున్నాయి. గతంలో మనం నుడా కింద ఉన్నామనే ఉద్దేశంతో మన అర్బన్ కింద మనం కాలనీలు మంజూరు చేసాం. మూడు నెలల పోలీసు సర్టిఫికేట్ కూడా.
సబ్మిట్ చేయడం జరిగింది, అవి రద్దయింది. ఇప్పుడు అర్బన్ తీసేసి గ్రామీణ కింద మళ్ళా అప్లికేషన్ పెట్టాలి. మీరు ఇమీడియట్లీ ఎవరైనా కాలనీలు కావాల్సిన అందరూ కూడా సచివాలయంలోకి వెళ్ళి ఇమీడియట్లీ కాలనీలు అప్లై చేయండి. ఆల్రెడీ పొజిషన్ సర్టిఫికేట్ సరిపోతే ఓన్లీ అది కొత్త యాప్ నుంచి, ఇప్పుడు పాత యాప్ రద్దు కొత్త యాప్ వచ్చింది కాబట్టి కొత్త యాప్ మళ్ళా చేసుకోవాలి. ఈ నెలాఖరికి లాస్ట్ డేట్ ఉంది. మనకి లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు, ఎస్టీలకి అయితే ఇరవై డెబ్బై ఐదు వేలు అదనంగా, ఎస్సీలకి అయితే యాభై వేలు అదనంగా కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీరు ఎవరైతే కాలనీలు కట్టుకోలేదో వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళందరినీ కూడా ఈ నెలాఖరు లోపల ఈ నాయకులందరూ కూడా అప్లై చేసి ట్రై చేయండి అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక ముఖ్య విషయం, గత వైసీపీ గవర్నమెంట్ లో మన మనందరికీ కాలనీలు మంజూరు చేయనప్పుడు కూడా కొంతమంది ఇల్లులు కట్టుకున్న విషయం కూడా నాకు గతంలో నా దృష్టికి తెచ్చున్నారు. ఎవరైతే గత రెండు సంవత్సరాలు యువతల ముందు ఇల్లు కట్టుకొని కాలనీలు రాకపోతే ఇమీడియట్లీ ఊరు వారీగా వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్ కార్డు అన్ని కూడా తయారు చేసి బండి సేన గారికి ఇస్తే మండలం అంతా కలెక్ట్ చేసి నాకు తెచ్చి మళ్ళీ నేను సేనాకి కూడా చెప్తున్నా. ఎందుకంటే అవి చేయాలంటే తప్పకుండా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి. ఓల్డ్ కట్టడానికి కొత్త కట్టడానికి పర్మిషన్ ఇవ్వాలి అంటే తప్పకుండా మనం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవాలి. కాబట్టి నేను ట్రై చేసి పాత ఇళ్ళు కూడా గత రెండేళ్ల నుంచి లేదా వైసీపీ గవర్నమెంట్ మనకు కావాలని ఇల్లు ఇవ్వని వాళ్ళందరికీ కూడా ఇచ్చి కాలనీలు తెప్పించేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.